శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం బిలకూట క్షేత్రం నందు కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను పరిశీలించారు. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం పలు అభివృద్ధి మరియు ప్రారంభోత్సవ కార్యక్రమాలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మరియు ఆలయ ప్రధాన అర్చకులు, అర్చక బృందం, ఆలయ కార్యనిర్వహణాధికారి, స్థానిక పెద్దలు మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డికి ఆత్మీయ ఘన స్వాగతం పలికారు. అనంతరం దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి, కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆలయ ప్రాంగణంలోని పలు అభివృద్ధి శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రారంభించారు. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం అభివృద్ధికి నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు మరియు అమరబచ్చు చారిటబుల్ ట్రస్ట్ అధినేత కృష్ణమోహన్ బచ్చు దంపతులు మరియు స్థానిక దాతలు సుమారు ఇరవై కోట్ల రూపాయలతో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుడుతున్నట్లు ఎమ్మెల్యే మరియు దేవ తిరుమల తిరుపతి దేవస్థానం తరువాత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం అత్యంత శోభాయమానంగా నిర్మించుటకు, అభివృద్ధి కార్యక్రమాలకు తాను ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని మీడియా సమావేశంలో తెలిపారు. పై కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, ఆలయ ఈవో అరవ రాధాకృష్ణ మరియు స్థానిక పెద్దలు, ఆలయ మాజీ చైర్మన్ శ్రీరామ్ మాల్యాద్రి, ఎండోమెంట్ అధికారులు, స్థానిక పెద్దలు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈనాడు బెల్వకోట క్షేత్రం ప్రసన్న శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు తీసుకుని ఇక్కడ అభివృద్ధిలో భాగం కావడానికి ఒక అవకాశం భగవంతుడే నాకు ప్రసాదించాడని, ఆ యొక్క కార్యక్రమంని ఇక్కడ నిర్వహించడానికి సోదరులు స్థానిక శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారితో కలిసి ఇక్కడికి రావడం అనేటువంటిది ఒక అదృష్టం, భగవంతుని యొక్క ఆశీస్సు ఆశీస్సులు ఆశీర్వాదం. ఒక విషయం మాత్రం చెప్పాలి, ఇక్కడ ప్రతి దగ్గర అనేక రకాల ఆలయాలు, అనేక రకాల దైవాలు, అనేక మంది విశ్వాసాలతో కూడుకున్నటువంటి అనేక క్షేత్రాలు ఇవాళ ఈ దేశంలో ఉన్నాయి. అందుకనే భారతదేశం పుణ్యభూమి అని అంటారు. అటువంటి పుణ్యభూమిలో జన్మించిన మనం ఈరోజు ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయంలో అభివృద్ధి కార్యక్రమంలో భాగస్వాములు అవ్వడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. దానికి పెద్దలందరినీ పిలిచి శంకుస్థాపన కార్యక్రమం పెట్టాం. ఆ టైంలో ఆయన వస్తున్నారు అన్నప్పుడు మరి ఇక్కడికి కూడా వస్తే బాగుంటుందేమో, ఈ ఆలయాన్ని కూడా వారు చూసినప్పుడు, వారి పాదాలు ఇక్కడ మోపినప్పుడు ప్రసన్న వెంకటేశ్వర స్వామి కూడా మనల్ని ఆశీర్వదించుతాడేమో అనే ఉద్దేశంతో ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్న మీ కృష్ణారెడ్డి గారిని కోరడం, ఆయన కూడా సంతోషంగా ఒప్పుకోవడం, మరి స్వామివారిని ఇక్కడికి తీసుకొచ్చాం. వారు రావడం, వారు అన్నీ కూడా ఆశీర్వదించడం జరిగింది. తర్వాత ఇప్పుడు చెప్పారు, కొన్నిటికి నేను ఇప్పుడు శంకుస్థాపన చేశాను, కొన్నిటికి మన పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి సతీమణి వచ్చి వారు కూడా ఇక్కడ శంకుస్థాపన చేసి అతి పెద్ద కోనేరు నిర్మాణానికి వాళ్ళు ఇవ్వడం, కొంతమంది దాతలు ఇప్పుడే పలకరించాను అందరినీ, వారందరూ కూడా ఇక్కడ ఒక్కొక్క కార్యక్రమాన్ని ఒక్కొక్కరు తీసుకోవడం. ఇంత పెద్ద కార్యక్రమం ఈ ఆలయంకి జరుగుతూ ఉందని అంటే ఇందులో దేవాదాయ శాఖ పాత్ర కొద్ది మాత్రమే. దాదాపు పంతొమ్మిది ఇరవై కోట్ల రూపాయల పనులు జరుగుతూ ఉంటే దేవాదాయ శాఖలో నేను మంజూరు చేసింది కేవలం రెండు రెండున్నర కోట్ల రూపాయలు మాత్రమే చేశాం. మిగతా అంతా కూడా దాతలే ముందుకొచ్చారు. అది ఒక అదృష్టం. ఇవాళ ఆలయాల నిర్మాణం అంత చిన్న విషయం కాదు. గతంలో అంటే రాజులు ఉన్నారు, చక్రవర్తులు ఉన్నారు, వాళ్ళు ఆలయాలు నిర్మాణం చేస్తే వాళ్ళ సంపదలో కొంత సంపదను ఖర్చు పెట్టేవాళ్ళు. కానీ ఇవాళ సామాన్య జనం దగ్గర అంత సంపద లేదు మన దేశంలో. కొద్దిమంది మాత్రమే సంపదని సృష్టించుకోగలుగుతున్నారు, సంపాదించుకోగలుగుతున్నారు. కానీ వాళ్ళకు కూడా మంచి మనసునిచ్చి భగవంతుడు వాళ్ళ ద్వారా కూడా ఈ ఆలయాలని పునర్నిర్మాణం చేయడానికి కొంతమంది దాతల్ని భగవంతుడు చల్లగా చూస్తూ ఉన్నాడు. ఇటువంటి దానిలో ఈరోజు ఇక్కడికి వచ్చి శంకుస్థాపన కార్యక్రమాల్లో నేను చూశాను, రైల్వే లైన్ దగ్గర నుంచే చూశాను. ఈ యొక్క తూర్పు భాగాన గాలిగోపురం రాజ రాజమార్గం అది ఏర్పడుతూ ఉంటే అది అక్కడ కనబడుతూ ఉంది. ఇంతకుముందు అది ఉండేది కాదు. ఇప్పుడు దాని నిర్మాణం చూస్తే పూర్తయితే ఇంకా ఎంత శోభాయమానంగా ఉంటుందో అనేటువంటిది ఇవాళ మనందరి మనసులో ఉంది. ఇవన్నీ పూర్తయి ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి క్షేత్రం తిరుమల తర్వాత అంతటి క్షేత్రం కావాలి, దానికి అందరి యొక్క సహకారం కావాలి. అనేక మంది పెద్దలు, మనకి పూజనీయులు, పీఠాధిపతులు, అలాగే మఠాధిపతులు, వారందరి యొక్క ఆశీస్సులు కూడా ఇక్కడ మనకు కావాలి. శోభాయమానంగా మరొక తిరుమలగా మారే కార్యక్రమంలో నే వరకు వచ్చి ఏమి కావాలన్నా ఈ యొక్క క్షేత్రంలో చేయడం జరుగుతుంది. అభివృద్ధిలో మన క్షేత్రాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి నేను మీ అందరికి కూడా తెలియజేస్తాను. ఇంత కాలయాపన అయినా అందరూ ఉండి ఈ మహత్కార్యంలో ప్రతి ఒక్కరూ పాల్గొంటున్నందుకు ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలకు, అలాగే భక్తులకు, మీడియా ప్రతినిధులకు, వేదిక పైన ఉన్నటువంటి నాయకులకు అందరికి కూడా పేరు.